గజం భూమి కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే.
బొర్రా కేవ్స్ వచ్చాం, మరి bamboo chicken తినాలి కదా, తినాల్సిందే. ఎస్, ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసాం. బట్ మనం ఇంట్లో తయారు చేసుకుంటే bamboo chicken అరకు ఫ్లేవర్ వస్తుందా? సో అందుకే నేను ఆర్డర్ ఇచ్చింది రెడీ అవుతోంది. ఇంకొక వైపు ఇంకొకరి కోసం మిక్స్ చేయండి, ఎలా మిక్స్ చేస్తారో కూడా చెప్పండి అన్నాను. సో ఇది మాత్రం సూపర్ కాంబినేషన్. బొర్రా కేవ్ దగ్గర bamboo chicken టేస్ట్ చేయడం అనేది. సో బ్యాంబూ చికెనే కాదు, bamboo biryani కూడా ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. సో ఇది ఎంతండి?
అర కేజీ మేడం, అర కేజీ మేడం.
అర కేజీయా? సో అర కేజీ చికెన్ తీసుకున్నారు. దీన్ని ఆల్రెడీ వాటర్తో వాష్ చేసి క్లీన్ పెట్టుకున్నారు. సో ఇప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారో కూడా చూద్దాం. మీ పేరు?
బాలరాజు మేడం.
బాలరాజు. చాలా ఇష్టం కదా టూరిస్టులకి bamboo chicken, bamboo biryani ఇష్టంగా తింటారు.
ఇష్టంగా తింటారు మేడం, చాలా టేస్ట్గా ఉంటుంది మేడం, బాగుంటుంది మేడం.
సో అండి ఇప్పుడు యూట్యూబ్లో వచ్చేసే రకరకాల ఇంగ్రీడియంట్స్ వేసి variety variety chicken pakoda, chicken curry, gravy ఇలా కొత్త కొత్తగా ఎన్ని ఫ్లేవర్స్ చేసినా అంత టేస్ట్ రాదు. బట్ అరకు వచ్చాము, పాడేరు వచ్చామంటే bamboo chicken ఖచ్చితంగా టేస్ట్ చేయాలి.
చేయాలి మేడం.
ఎందుకు ఇంత టేస్ట్ వస్తుంది?
అంటే బ్యాంబూ ఫ్లేవర్ దాన్ని బట్టి టేస్ట్ మేడం బాగుంటుంది.
సరే మిక్స్ చేద్దామా?
ఓకే మేడం, చేద్దాం.
అంటే మీకు తెలిసిపోతుంది మెజర్మెంట్స్, అంటే ఇంత చికెన్కి ఇన్ని ఎంత ఇంగ్రీడియంట్స్ ఈ క్వాంటిటీలో వేయాలని అలవాటు అయిపోయింది.
తెలిసిపోతుంది. అవును మేడం, అలవాటు అయిపోయింది మేడం.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేడం.
టెన్ ఇయర్స్ నుంచి. వావ్.
కస్తూరి మెంతి చేస్తున్నాను మేడం.
కస్తూరి మెంతి, కస్తూరి మెంతి కూడా వేశారు. ఇప్పుడు కొత్తిమీర.
కొత్తిమీర మేడం, అల్లం పేస్ట్ చేసుకోవాలి మేడం కొద్దిగా.
సో ఒక్కొక్క ఇంగ్రీడియంట్ యాడ్ అవుతూ ఉంటే ఆ ఫ్లేవరు, ఆ కలరింగ్ భలే ఉంది. ఇక్కడే నోరూరుతుంది.
Madam non veg curry masala madam, ఇది పేస్టు.
అమ్మో ఎన్ని స్పైసీస్ యాడ్ చేశారు, అయినా కూడా తింటారా అందరూ? అంత స్పైసీ కావాలని అంటారా?
తింటారు మేడం. కొంతమంది స్పైసీ ఇష్టపడతారు, కొంతమంది నాన్ స్పైసీ ఇష్టపడతారు మేడం. ఇప్పుడు మిక్స్ కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు మేడం కొద్దిగా.
మిక్స్ చేసుకోవడం. ఆయిలా?
యాక్చువల్గా ఆయిల్ వాడము, వాటర్ ఉండదు. కావాలనుకుంటే వేసుకోవచ్చు, పెరుగు కూడా వేసుకోవచ్చు మేడం, ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు.
ఓకే.
కానీ మేము అలా కాదు, ఓన్లీ న్యాచురల్గానే, అవి ఏమి యూజ్ చేయము.
ఎందుకంటే ఒకసారి ఇది మిక్స్ చేసి ఆ బ్యాంబూలోనికి వెళ్ళిపోయినాక మళ్ళీ కస్టమరు కారం తక్కువైంది, కారం ఎక్కువైంది, ఉప్పు తక్కువైంది అంటే మళ్ళీ వీళ్ళకి బాగోదు కాబట్టి మీరే ముందు చెక్ చేసుకుంటారు.
రెండోసారి ముందు చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి మేడం. ఓకే మేడం, రెడీ అయిపోయింది.
ఓకే, సో ఇప్పుడు ఓకే, సో మనకి ఇక్కడ వీటిలో సైజెస్ కూడా ఉన్నాయి కదా, చిన్నవి ఉన్నాయి.
వేసుకోవడమే, బ్యాంబూ వేసేసుకోవడం మేడం. ఇది చికెన్ మేడం, ఇది చిన్న చికెన్ మేడం.
చికెన్ అర కేజీ కదా, అర కేజీ సైజ్ తీసుకున్నాం.
అర కేజీ, ఇది అర కేజీ వేస్తాం మేడం.
ఇంక లోపల ఏం అవసరం లేదు, ఓన్లీ డైరెక్ట్గా.
ఏం అవసరం లేదు, వాటర్ కూడా ఉంది మేడం. ఇందులో వాటర్తో బాయిల్ అయిపోయింది మేడం.
సో ఈ బ్యాంబూ ఫ్లేవర్ యాడ్ అవ్వడం వల్ల bamboo chicken, బొంగు చికెన్కి అంత టేస్ట్ వస్తుందంటారా?
అవును మేడం.
ఎన్నాళ్ళ క్రితం ఇది అసలు ఇంట్రడ్యూస్ అయింది, అంటే పరిచయం అయింది అందరికీ పర్యాటకులకి బొంగు chicken?
ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మేడం, ముందు ముందు నుంచి చేస్తుంటుంది.
Fifty years,
Fifteen years madam, fifty years కదా.
fifteen years. Okay, అయితే ఇందులో మీరు టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
అవును మేడం. ఓకే, రెడీ అయిపోయింది మేడం.
ఓకే, సో దీంట్లో మళ్ళీ ఆకులు అడ్డాకులు వేయాలి.
అడ్డాకులు వేసుకోవాలి మేడం. అరే గురు, హలో, ఇలా పెట్టి పెట్టుకోవాలి మేడం.
ఓకే
ఇందులో అడ్డాకులు, టేకాకు కూడా వేసుకోవచ్చు మేడం.
ఓకే,
అరటాకు అరటాకు కూడా వేసుకోవచ్చు మేడం.
సో ఇంక ఇది రెడీ అయిపోయినట్టే.
రెడీ అయిపోయినా పెట్టేసుకోవడం madam.
Okay, so bamboo chicken ఎలా రెడీ చేస్తారో చేసి చూపించారు. మరి bamboo biryani కూడా కదా, సో మరి అది ఎలా ప్రిపేర్ చేస్తారు? రైస్ అది ఎట్లా ఉడుకుతుంది?
రైస్ ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టాలి మేడం. నానబెట్టి మసాలా మొత్తం మిక్స్ చేసి, జాయింట్ పీసులు మూడు ఉంటాయి మేడం, అది కూడా మసాలా మిక్స్ చేసి పెట్టేసుకోవడం మేడం.
సో కేజీ అంటే bamboo biryani అయితే ఎట్లా ఉంటుంది?
కేజీ లెక్క కేజీ ఉంటుంది మేడం, ఒక స్టిక్ లెక్క ఉంటుంది.
స్టిక్.
ఒక stick six hundred madam.
okay Okay, chicken అయితే మాత్రం కేజీ లెక్కన అట్లా.
పావు కేజీ ఉంటుంది, అర కేజీ ఉంటుంది, కేజీ ఉంటుంది చికెన్ అయితే. అట్లా పెట్టుకుంటాం.
పావు కేజీ ఎంత తీసుకుంటున్నారు?
వన్ ఫిఫ్టీ మేడం, మూడు వందలు madam.
అర కేజీ? Okay, KG అంతే.
Six hundred
అంటే ఇంకా అంటే క్వాంటిటీ పెరిగే కొలది తగ్గించడం ఏమి ఉండదు, same cost.
ఉండదు madam, same cost.
Okay, so ఇక్కడ మనం బొర్రా కేవ్స్కి వెళ్తున్నప్పుడు చూడొచ్చు, మీరు వెళ్తుంటే రైట్ సైడ్లో చిన్న చిన్న షాపింగ్స్ అనమాట. లైక్ ఇప్పుడు చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ మంకీ క్యాప్స్ కానీ లేకపోతే హెడ్ ఫోన్స్ టైపు ఇలాంటి థింగ్స్ దొరుకుతాయి, hand bags, fancy ear rings ఇలాంటివన్నీ. అలాగే ఈ బ్యాంబూతో తయారు చేసినటువంటి కొన్ని ఇంట్లో కావాల్సిన అలంకరణ వస్తువులు కూడా ఉంటాయి. ఇంకొక వైపు మనం లెఫ్ట్ సైడ్లో చూసి కంప్లీట్గా ఇలా ఎన్నున్నాయి ఈ స్టాల్స్, బ్యాంబూ స్టాల్స్?
సిక్స్ ఉన్నాయి మేడం.
సిక్స్ ఉన్నాయా? సిక్స్ కన్నా ఎక్కువే కనపడుతున్నాయి.
అవును, సిక్స్ ఉన్నాయి మేడం.
ఎంత టైంకి వస్తారు, ఎంత టైంకి close చేస్తారు?
Morning eight eight thirty వస్తాం మేడం. జనరల్ ఉంటే నైట్ ఎయిట్ నైన్ ఇలా అయిపోద్ది, నైన్ టెన్.
అంటే ఎప్పుడు ఎక్కువగా క్రౌడ్గా ఉంటుంది?
సండే సాటర్డే ఎక్కువ.
పండుగ సీజన్లో, సెలవుల సీజన్లో బాగా వస్తారు.
పండుగ సీజన్లో కూడా గట్టిగానే ఉంటారు జనాలు. బాగా వస్తారు మేడం.
ఓకే, అప్పుడు బిజినెస్ ఎలా అవుతుంది ఒక వన్ డేకి?
కాస్తే పర్లేదు మేడం, గట్టిగానే అవుద్ది.
అంటే ఎంత ఎంత మేబీ అవ్వచ్చు మీ ఎఫర్ట్స్, అంత టైం ఉంటారు కదా.
ఒక ట్వంటీ థర్టీ కేజీస్ అమ్ముతాం మేడం అలాగా, చికెన్ బిర్యానీ అలాగా.
ఓకే, సో మరి టెన్ ఇయర్స్ నుంచి మీకు ఇదే ఇంకా బిజినెస్ అయిందా?
ఇదే Business madam.
Okay, So టూరిస్టులు కూడా ఇప్పుడు బాగా టూరిజం ప్లేసెస్కి రావడం, మిమ్మల్ని కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
Okay madam. బాగా అవును మేడం.
చాలా ఇంకా బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్నీ కూడా కొత్త కొత్తవి కూడా ఇంట్రడ్యూస్ అవుతున్నాయి. అక్కడ కూడా మీరు స్టాల్స్ పెట్టుకోవడం, కొంత ఉపాధి మీకు దొరుకుతుంది కదా.
అక్కడ ఆ ప్రాంతం వాళ్ళు పెట్టుకుంటారు మేడం, మనది ఇక్కడ కాబట్టి ఇక్కడ పెట్టుకుంటాం మేడం.
అవును.
అవును మేడం.
మరి దీనికి మీరు ఏమైనా కట్టాల్సి వస్తుందా, పే చేయాల్సి వస్తుందా?
లేదు మేడం, లేదు, పే కట్ట లేదు మేడం, ఏం లేదు మేడం.
ఏమీ లేదు. ఓకే, సో మామూలుగా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ గవర్నమెంట్ కూడా ఇక్కడ మీకు స్టాల్స్ ప్రొవైడ్ చేసింది.
అవును మేడం.
ఓకే, సో మరి ఈ కర్రలు ఇవన్నీ కావాల్సి వస్తాయి కదండి, ఎక్కడ తెచ్చుకుంటారు?
మామూలుగా అడవి నుంచి తెచ్చుకుంటాం మేడం.
కాకపోతే కొంచెం దూరం, ఇవంతా కొంచెం కష్టపడి తెచ్చుకోవాల్సి ఉంటుంది.
అవును మేడం, కష్టపడి తెచ్చుకోవాలి.
Thank you అండి.
ఓకే
సో మరి మా bamboo chicken రెడీ అయిపోయిందా?
మేడం, మీది రెడీ అయిపోయింది మేడం, ఇప్పుడు పెట్టింది కాలుతుంది అది.
ఓకే, సో మాది రెడీ అయిపోయింది. ఎవరి కోసము అంటే మన షూట్ కోసం ప్రిపేర్ చేసింది అయితే ఇంకా థర్టీ మినిట్స్ అవుతుంది, రైట్?
అవును మేడం.
సో ఇది ఎందుకంటే bamboo chicken ఇంట్రడ్యూస్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందంట. సో అప్పటి నుంచి ఒక్కొక్కసారి మనకు తెలుసు కదా, అక్కడ అరకు వెళ్తే ఈ ప్లేస్ బాగుంటుంది, అక్కడ అరకు వెళ్తే bamboo chicken తినాలి, బొంగు చికెన్ చాలా బాగుంటుంది. ఇలా స్ప్రెడ్ అవ్వడం వల్ల ఏమవుతుంది, వచ్చిన ప్రతి ఒక్కరు టేస్ట్ చేయడం, మళ్ళీ మళ్ళీ టేస్ట్ చేయడం, ఖచ్చితంగా కంపల్సరీగా tourist places in Araku or Paderu, Borra caves, ఇలా ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా టూరిస్టులు ఎవరైనా కూడా bamboo chicken టేస్ట్ చేసి మాత్రం ఖచ్చితంగా వెళ్తారు. సో ఈ రకంగా కూడా ట్రైబ్స్కి ఒక ఉపాధి అనేది దొరుకుతుందనే చెప్పొచ్చు.